నీలిమాధవుని దర్శించుకునే భాగ్యం దొరకలేదు అని బాధపడుతున్న రాజుకు విష్ణుమూర్తి కలలోకి వచ్చి పూరి దగ్గర ఉన్న సముద్రంలో ఒక చెక్క తేలుతూ వస్తుంది. దానితో నీవు విగ్రహాలను చెక్కించు, నేను అందులో కొలువయ్యి ఉంటాను అని చెప్తాడు. తెల్లవారుజామునే వెంటనే రాజు సముద్రం దగ్గరికి వెళ్తాడు. స్వామి చెప్పినట్టుగానే సముద్రంలో ఒక చెక్క తేలుతూ వస్తుంది. దాన్ని అంతఃపురానికి తీసుకువెళ్లి శిల్పిలతో చెక్కించడానికి ఎంతో ప్రయత్నం చేస్తాడు. కానీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే ముళ్ళు చెక్కలోకి దిగదు. ఇప్పుడు విశ్వకర్మ శిల్పి వేషంలోకి వచ్చి నేను ఇరవై ఒక్క రోజులు ఆ చెక్కను చెక్కుతాను, ఈ కార్యం జరుగుతున్నంత వరకు ఎవ్వరూ తలుపు తెరవకూడదు అని చెప్తాడు. పదహారు రోజుల తర్వాత రాజు ఆగలేక గది తలుపులు తెరుస్తాడు. వెంటనే శిల్పి మాయమైపోతాడు. అక్కడ సగం చెక్కిన విగ్రహాలు మూడు ఉంటాయి. అవి కృష్ణుడు, Subdhra, Balbadhra. అవి చేతులు కాలు పూర్తి అవ్వకుండా ఉంటాయి. ఈ కారణం వల్లనే పూరిలో ఉన్న విగ్రహాలకు మామూలు విగ్రహాలతో పోలిస్తే భిన్నంగా ఉంటాయి. సముద్రంలో కలిసిపోయిన శ్రీకృష్ణుడి గుండె ఈ చెక్క విగ్రహంలోకి వస్తుంది. కొన్ని సంవత్సరాలకు ఒకసారి ఆ గుండెను కొత్త పూరి జగన్నాధుడి విగ్రహాలకు మారుస్తారు. ఈ మార్చే సమయంలో వాళ్ళు చీకటిలో కళ్ళకు గంతలు కట్టుకొని చేతికి వస్త్రాలు చుట్టుకొని మారుస్తారు. ఇప్పటికీ ఆ గుండె కొట్టుకుంటూనే ఉంటుంది అని నమ్ముతారు. Jai Jagannath అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.